చేయాలో తెలియక కుమిలిపోయి చచ్చిపోవాలా అన్న ఆలోచించే పిల్లలు ఉన్నారు ఉన్నారు ఒకవైపు. ఇంకొక వైపు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఏమవుతుంది, డబ్బులు పడేస్తే డాక్టర్ చేసేస్తుంది.
చాలా లైట్.
No, it doesn't happen like that. మీరు పైనుంచి దూకారు అనుకోండి, ఒకసారి దూకారు దెబ్బ తగలేదు, రెండు సార్లు దూకారు దెబ్బ తగలేదు, మూడోసారి నాలుగోసారి తగులుతుంది కదా.
ఖచ్చితంగా.
Similar case I've seen. Abortion కోసం వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ లొకేట్ చేసుకుంటాం, యూట్రస్లోనే ఉందా అని కన్ఫర్మ్ చేసుకుని పిల్ ఇస్తాం. ఒక లేడీ ఇలాగే వచ్చారు, హస్బెండ్ ఎక్కడో వేరే దగ్గర ఉంటారు, చాలా ఒబీస్ లేడీ అండ్ ఆల్. తనకి ఆ రోజు శాక్ కనపడలేదు.
హ్మ్.
నాకు ప్రెగ్నెన్సీ విజువలైజ్ అవ్వట్లేదమ్మా, ఒక వారం తర్వాత చూస్తాను అని చెప్పాను. ఆవిడ ఏం చేశారు, అంతకు ముందు ఏడు సార్లు abortion pill వేసుకుందిట.
అబ్బా!
ఎనిమిదోసారి నా దగ్గరకు వచ్చింది. నేను అన్నాను, నాకు కనిపించట్లేదమ్మా, ఇప్పుడు నేను ఇవ్వకూడదు, కొంచెం వెయిట్ చేసి రండి, బ్లడ్ టెస్ట్ చేసుకుని రండి అని చెప్తే బయటకు వెళ్ళి ఎవరి దగ్గర తీసుకుని వేసేసుకుంది. సో నాకు ఒక నాలుగు రోజుల తర్వాత కాల్ వచ్చింది ఒక హాస్పిటల్ నుంచి, మేడం మీరు ఒక పేషెంట్ చూశారు ఫోర్ డేస్ అగో, మీరు మళ్ళీ రమ్మన్నారు, కానీ తను ఎక్కడో తీసుకుని పిల్ వేసేసుకుంది, చావు బ్రతుకుల స్టేజ్లో వెళ్ళింది ఆ హాస్పిటల్కి. ఆ అమ్మాయికి ఏమైంది, ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చింది.